ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి. ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న.
ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు. అన్ని.
ఈరోజు సాంస్కృతిక విభాగం తరపున ఒంగోలు ఒంగోలులో వాసన్న గారి ఆశీర్వాదంతో వారి సూచన మేరకు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఫణిదపు సుధాకరు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా అన్న రావులపల్లి నాగేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శిగా మరో ప్రధాన కార్యదర్శిగా హేమ్ కుమార్ గారు ఏల్చూరి, అలాగే సంయుక్త కార్యదర్శులుగా నిమ్మల సూర్యనారాయణ ఆచార్య గారు మరికొందరు నియమించడం జరిగింది.
సూర్యనారాయణ, పోతులూరు ఆచారి, రాజు, మోదుకూరు నాగేశ్వరరావు,
అలాగే ఒంగోలు ఒంగోలు మండల అధ్యక్షుడిగా బంకా వెంకటేశ్వర యాదవ్ గారిని, వీరందరినీ కూడా ఈరోజు అన్న సూచన మేరకు నియమించడం జరిగింది.
మోదుకూరు నాగేశ్వరరావు.
మేమందరం కూడా సాంస్కృతిక విభాగం తరపున రాబోయే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల్లో అన్న గెలుపు కోసం మంచి మెజార్టీతోటి గెలిచేదానికి ప్రతి గ్రామం కూడా తిరిగి పనిచేస్తాం. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాలనలో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, వైఎస్ఆర్ ఆసరా, చేయూత, అలాగే జగనన్న ఇల్లు, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలతోటి ఆర్థిక పంపిణీ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమం జరుగుతూ ఉంది. అలాగే రామాయపట్నం పోర్టు కానీ ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా చిత్తు చేయడానికి, వీటన్నిటిని కూడా నీరు గార్చడానికి చంద్రబాబు నాయుడు గారు కుయుక్తులు పొందుతూ ఉన్నారు. గత ఎన్నికల్లో అబద్ధ హామీలతోటి గెలవడం జరిగింది. వీటన్నిటిని కూడా మేము తిప్పికొడతాం. అలాగే ఈ మధ్య పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు జత కలిశాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ ఇలాగే మద్దతు ఇచ్చి గెలిపించి ముఖ్యంగా బీసీలని ఇబ్బంది పెట్టినటువంటి ఘన చరిత్ర పవన్ కళ్యాణ్ది. ఈ మధ్య కూడా కులగణన ఎందుకు అని అడుగుతూ ఉన్నారు. కులగణనకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. కులగణన జరగాల్సిందే, ప్రతి ఒక్క సామాజిక వర్గం ఏ జనాభా ఎంత ఉందో తెలియాల్సిందే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని ప్రతి సామాజిక వర్గానికి మేలు చేసేదానికి ఇదివరకే యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. వీటన్నిటి కూడా నిధులేసి నిధులు ఏర్పాటు చేసి రాబోయే ప్రభుత్వంలో అందరికి కూడా సంక్షేమ పథకాలు అందేదానికి కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో వాసన్న గారు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఐదు అర్బన్ హెల్త్ క్లినిక్లు, అలాగే one thirty three cable under underground కానీ ప్రతి పని, అలాగే మనకి కొత్తపట్నం వెళ్ళే రోడ్లో బ్రిడ్జి కానీ సొంత డబ్బులతో కూడా అక్కడ నలభై లక్షలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా అన్న కొన్ని కారణాలతో పెన్షన్ రాని వాళ్ళందరికీ కూడా ఆరు వందల పెన్షన్ని సొంత డబ్బులతో ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి మన అన్న వాసన్న గారు. మరి ఈ మధ్య జనార్దను ఏదో అవాకులు చవాకులు ఏవో మాట్లాడుతూ ఉన్నాడు అభివృద్ధిని. ఏంది మీ అభివృద్ధి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఈ నియోజకవర్గం నువ్వు ఎన్ని నిధులు తెచ్చావో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని నిధులు వచ్చాయో చూడండి ఒకసారి. అలాగే వాసన్న గారు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు ఎక్కడా లేదు ఈ రాష్ట్రంలో, ఏ నియోజకవర్గంలో ఏ హెడ్ క్వార్టర్లో లేనంత మందికి ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలకి మన ఈ మధ్య జగన్ గారితో మాట్లాడి నిధులు మంజూరు చేయడం జరిగింది. త్వరితగతిన వేగంగా కూడా పనులు జరుగుతూ ఉండి ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంత మంచి వ్యక్తి అందరు వ్యాపారస్తులను కూడా సౌమ్యంగా పనులు జరుగుతున్నటువంటి నియోజకవర్గం ఒంగోలు. నీ ప్రే నీ పీరియడ్లో ఏం జరిగింది? అక్కడ బండ్లమెట్టలో ఉండ వ్యాపారాలు చేసుకుని గొట్టాలు చేసుకునే వాళ్ళని కూల్చేయటం, కొన్ని ఇళ్ళు పడేయటం, ఇవి ఫైవ్ మెన్ కమిటీ ఈ నగరంలో జన్మభూమి కమిటీలతోటి నువ్వు పర్సంటేజ్తో దోచుకొని పాలన చేసిన చరిత్ర నీది. నువ్వు ఎవరికి అందుబాటులో ఉండవు. కరోనా టైంలో ఎక్కడుండవు జనార్దన్ నువ్వు? మరి ఇవన్నీ కూడా మేము ప్రజల్లో తీసుకెళ్తాం. మా సాంస్కృతిక విభాగం ద్వారా ప్రతి విషయం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నీ పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, పర్సంటేజ్ ప్రతిదీ కూడా మా సాంస్కృతిక విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి గ్రామ గ్రామం తిరిగి తెలియజేసి మా వాసన గెలుపు కోసం ముప్పై వేల పైచీలకు మెజార్టీ రావడం కోసం మేమంతా కూడా సమిష్టిగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.